పదేళ్లు పాలించి ఏం చేయని బీఆర్ఎస్ నెల రోజులు కాకముందే తమ ప్రభుత్వాన్ని విమర్శిస్తుందని మండిపడ్డారు Telangana deputy C M Bhatti Vikramarka. B R S విమర్శలను చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు అన్నారు. తాము హామీ ఇచ్చిన విధంగా వంద రోజుల్లో అన్ని గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పారు. మేడిగడ్డపై విచారణ జరుగుతోందని, పూర్తి వివరాలు త్వరలోనే తెలుస్తాయని చెప్పారు.
సేపటికి బీఆర్ఎస్ వాళ్ళకి హామీల వాళ్ళలానే హామీలు అమలు చేయకుండా ఉంటే బాగుండు, ఎవరికి ఇల్లు కట్టుకుని ఉంటే బాగుండు, ఇల్లు మేము మూడు ఎకరాలు ఎగ్గొట్టినట్టు వీళ్ళు కూడా ఈ ఎగ్గొడితే బాగుండు, ఎవరికి ఉద్యోగం వేయకుండా ఉంటే బాగుండు అని కోరుకుంటున్నారు. వాళ్ళ వాళ్ళ మనసులో ఉన్నటువంటి మాటలు ఆ రకంగా బయటకు వస్తూ ఉంటాయి. ఎవడైనా నెల రోజులు కూడా కాలేదు government, we wish the government will implement all the schemes అని ఎవరైనా చెప్తారు. వీళ్ళేంది చేయరు, ఫోర్ ట్వంటీ నాలుగు రోజులు ఏం అయిపోయింది ఏంది?